అంబేద్కర్ కోనసీమ జిల్లా, అమలాపురం నియోజకవర్గం. ఒకప్పుడు విద్యార్థులు, ఇప్పుడు మార్గదర్శకులు ఓడలరేవు సేవాదళం సభ్యులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా, అల్లవరం మండలం ఓడలరేవులో సేవాదళం పేరుతో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన ఓడలరేవు ప్రజా పరిషత్ పాఠశాల పూర్వపు విద్యార్థులు మన ఊరు మన బాధ్యత అనే నినాదంతో వారంతా చదువుకున్న ఆ స్కూల్ పిల్లలకు చేయూతగా, జ్ఞానాన్ని పెంపొందించడానికి క్విజ్ ప్రోగ్రాములు నిర్వహించారు. ఓడలరేవు సేవాదళం విద్యార్థులకు, గ్రామస్తులకు సామాజిక సేవ చేస్తూ మెరుగైన జీవన విధానానికి పూర్వపు విద్యార్థులు అందరూ కలిసికట్టుగా ఉండి చేస్తున్న సేవే సేవాదళం కార్యక్రమమే అని తెలిపారు. ఓడలరేవు ప్రజా పరిషత్ స్కూల్లో సేవాదళం పేరుతో పలు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియచేశారు. ఈ క్విజ్ పోటీలలో ప్రతిభ పొందిన వారికి మొదటి ప్రైజ్గా పదివేలు రూపాయలు మరియు సర్టిఫికెట్స్, మెడల్స్. రెండవ ప్రైజ్ ఆరు వేల రూపాయలు సర్టిఫికెట్స్, మెడల్స్. మూడవ ప్రైజ్ నాలుగు వేలు రూపాయలు సర్టిఫికెట్స్, మెడల్స్. ఈ ప్రైజ్ మనీలు ఆగస్టు పదిహేనున కడలి త్రిమూర్తులు హెడ్ మాస్టర్ మరియు సేవాదళము సభ్యులు చేతులు మీదుగా ఓడలరేవు ప్రజా పరిషత్ పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు ఈ ప్రైజ్ మనీ, మెడల్స్, సర్టిఫికెట్స్ అందజేయబడును అని తెలియజేశారు.
నూటొక్క అన్నం మెతుకులను ఆహారంగా ఇస్తాడు. మంది కుమారుల్లో ఎవరిని బ్రతికించడం కోసం నూటొక్క అన్నం మెతుకులను ఇస్తారు? ఎవరిచ్చారు అంటే నూటొక్క. వామనావతారంలో శ్రీహరి త్రివిక్రముడిగా మారి మొదటి అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిస్తే మూడో అడుగు భూమిపై స్థలం లేకపోవడంతో బలి చక్రవర్తి ఏమి చేశాడు తెలుసా స్టోరీ? బలి చక్రవర్తి దానకర్ణుడు, వెర్రవీగేవాడు, నేను తప్ప దానాలు చేసేవాడు ఎవరు లేరనే విధంగా ఉండేవాడు.
సెకండ్ టీం చెప్పండి.
ఆయన యొక్క అహంకారాన్ని అణచడానికి వామనావతారం వచ్చినటువంటి శ్రీహరి మూడో అడుగు ఎక్కడ వేశాడు? ఏం చేశాడు దాన్ని బలి చక్రవర్తి?
మరి ఈరోజు ఓడలరేవు గ్రామంలో, మాది వచ్చేసి ఓడలరేవు గ్రామం. ఈ గ్రామంలో మేము ఇదే స్కూల్లో చదువుకున్నాం ఓడలరేవులో. గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఓడలరేవు సేవాదళం అని ఒక దళం కింద ఏర్పడి అప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊర్లో చదువుకున్న మేము ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలి, మా ఊరు మా బాధ్యత అనే నినాదం నినాదంతో ఒక ముప్పై మంది దళం సభ్యులు ఏర్పడి అప్పటి నుంచి కూడా మేము మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఆర్థిక పరమైన సహాయం చేయడం, అదేవిధంగా రక్తదానాలు చేయడం, నెక్స్ట్ క్యాన్సర్ పేషెంట్కి అమౌంట్ ఇప్పించడం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో భయంకరమైన కరోనా వచ్చింది. ఆ కరోనా విషయంలో కూడా మేము ఎంతో హెల్ప్ చేయడం అనేది మా దళం నుంచి చేయడం అనేది జరిగింది. భాగంగా మేము మరలా మా నేల మా అనే నినాదంతో ఇక్కడ మొక్కలు కూడా నాటడం జరిగింది. అనేకమైన ఇక్కడ ప్రాంతాలలో కాలుష్యం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఆ కాలుష్యం నుంచి నివారించడం కోసం కూడా మొక్కలు నాటడం జరిగింది. సో దాంతోపాటు దానిలో భాగంగా విద్యార్థులు కూడా సహాయం చేయాలి, మా వంతు మేము హెల్ప్ చేయాలి అంటే మేము చదువుకునే రోజుల్లో సపోర్ట్ అనేది లేకపోవడం రావడం వల్ల అక్కడ నాలెడ్జ్ అనేది తీసుకోకపోవడం, కొన్ని కారణాల వల్ల మేము అనుభవించాం. అవి ఆ సమస్యలు అనేది మా యొక్క ఊరు ప్రజలకి లేదా మా విద్యార్థులకి ఆ సమస్యలు అనేది రాకూడదు, వారికి నాలెడ్జ్ ఇప్పించాలన్న నినాదంతో మేము క్విజ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత క్విజ్ ప్రోగ్రామ్ ఈరోజు జరగడానికి కారణం ఏంటంటే, మేము ఫస్ట్ మొదట్లో అయితే వాడలరేవు స్కూల్కే పెట్టాం. దాని తర్వాత మండలంగా సపోర్ట్ చేయాలి, మేము మా దగ్గర ఉన్న నా నాలెడ్జ్ని జ్ఞానాన్ని కూడా ఇతరులకి పంచాలన్న ఆలోచనతో తర్వాత కాలంలో కూడా గోడ్లంక, కొమరిపట్నం పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ రోజున మండల స్థాయిలో మొత్తం ఎనిమిది స్కూల్కి మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది. దానిలో అనుకోకుండా రెండు స్కూళ్ళు డ్రాప్ అవ్వడం జరిగింది. మొట్టమొదటిగా వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టాం. స్క్రీనింగ్ టెస్ట్ పెట్టిన తర్వాత దానిలో నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకున్నాం. దానిలో టాప్ టూ మెంబర్స్ తీసుకుని మళ్ళీ ఈరోజు వాడలరేవు హై స్కూల్ దగ్గర వద్ద ఉపాధ్యాయుల సహకారంతో, అలాగే విద్యార్థుల సహకారంతో, సేవాదళం సహకారంతో, అలాగే దాతల సహకారంతో కూడా మేము ఇక్కడ క్విజ్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. దీనిలో వచ్చిన ఎవరైతే ప్రైజు మొట్టమొదటిగా వస్తారో దానికి ఆ ప్రైజ్ మనీ ఇవ్వడానికి కూడా కొంతమంది దాతలు వచ్చారు. మరి ఆ దా మరి ఆ దాతలు కూడా మాకు సహకరించి మేము మేము వస్తాము ప్రైజ్ మనీ అని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు.
క్లోజ్ చేసాము.
అదేవిధంగా మాకు ఇంతగా సహకరించినటువంటి మీడియా మీడియా ప్రతినిధులు మరి అలాగే అనేక మంది మాకు సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమం ఈ రోజు ఇంతలా జరుగుతుంది.
ఫస్ట్ టీం ఆన్సర్ చెప్పారు, కాన్ఫిడెంట్ గా చెప్పాలి, కరెక్టేనా? ఓకే. అది జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా చెప్పాలి.
చెప్పాలి,
Forward.
Second చెప్పాలి.
Second team pass.
Only ten seconds. Third
Question goes to third team.
third
ఏమ్మా, యోగా ప్రయోజనాలు వ్యాప్తి చేయడం కోసం. ఓకే, తర్వాత మాట్లాడదాం. Next team four, Odalarevu team. ఇరవై ఒకటవ తారీఖున మన ఖగోళంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత వలన ఆ రోజున మన ప్రధానమంత్రి గారు ఫిక్స్ చేయడం జరిగింది. ఆ ప్రత్యేకత ఏంటో చెప్పాలి. ఆడియన్స్ మీరు కూడా రెడీగా ఉండండి.
క్విజ్ మాస్టర్కి ఇవ్వండి.
Five, four.
Next fifth team Samanthapur. శూర వీరుడు మహమ్మద్ గోరీ దండయాత్రలు, ఇద్దరు దండయాత్రలు ఎదుర్కొని పంతొమ్మిది పదకొండు వందల తొంభై ఒకటిలో తరాయిన్ యుద్ధంలో ఓడించినటువంటి రాజు పేరు ఏమిటి? ఏ రాజు వాళ్ళని చౌహాన్ మేడం గారికి ఆవిడకి అప్రిషియేషన్ ఇవ్వండి. పృథ్వీరాజ్ చౌహాన్ అనే రాజు ఆ దండయాత్రలు ఎదుర్కొని తిప్పికొట్టడం జరిగింది. Okay, next question fourth please. ఒక నిమిషం, మీరు అక్కడ
భారతదేశం మీద చనిపోయాడు. పృథ్వీరాజ్ చౌహాన్ అని ఆయన చనిపోయాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో గెలిచాడు, సారీ మొదటి తరణి యుద్ధంలో గెలిచాడు. రెండవ తరణి యుద్ధంలో అంతర్గత శత్రువులు మన ఇండియన్సే చేసే ఫలితంగా ఓడిపోయాడు.
B Velarao గారు, వెంకటేశ్వర గారు. Option B. Option B. Option C. ఇంకా త్రీ ఆప్షన్స్ ఉన్నాయి.
మాట్లాడు మాట్లాడుతుంది.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు.
Option B. Option option
జయ హో జనతా. వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు.
next question. Next question ఇంకో క్వశ్చన్ అండి. Very good. Third Chola సామ్రాజ్యాన్ని పునరుద్ధరణ మరియు విస్తరణలో గొప్ప పాలకుడు ఎవరు?
ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పళ్ళకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
అతని పల్లవులు మరియు భువనేశ్వరంలో ఆప్షన్ ఏ విజయదేవుడు, బి కులోత్తుంగ చోళుడు, సి రాజేంద్ర చోళుడు, డి రాజరాజ చోళుడు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కడు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
Option C. Six option sir. Next question.
ఈ రోజు ఇంగ్లీష్లో ఇంటర్వ్యూ చేసేవారు. అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి కూడా ఆయన ప్రధానమంత్రి పదవి పౌరసత్వ విధానంలో పొందిన పదవి మొన్నే ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి ఉన్నారు.
ఆపదలో నిట్టూర్పు, అది చాలే వీరికి పిలుపు.
బుద్ధి కావాలంటే మన ఎక్కడికి మండలంలో స్కూల్ చేసి జరుగుతుంది.
దూసుకుపోతారు దుర్మార్గం నిలిపేలా, ఎక్కడికక్కడ తీర్పు.
ఓకే, ఈవినింగ్ కూడా.
ధర్మం గెలవని చోట తప్పదు కత్తుల వేట, తప్పు ఒప్పేదు సంహారం తరువాత.
Option A. Option A.
రణమున భగవద్గీత చదివింది అరగత చరిత.
భారతదేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి విప్లవ వీరులలో మహమ్మద్ ఇస్లాంలో ఉండేటువంటిది సుభాష్ చంద్రబోస్.
రక్కసి కుక్కలకు కలిగే హక్కే ఎవరో వస్తారు, మనకేదో చేస్తారు అని వేచే వేదనకు
శత్రువుని శత్రు
Answer
జవాబే జనత.
శత్రువుని శత్రువుని తత్వం మేల్కొల్పినటువంటి, సాయుధ పోరాటంలో ప్రాణాలు కోల్పోయినటువంటి అత్యున్నత నేత. ఆయనకు ఒకసారి ఘనంగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్సలెంట్. అసలు యాక్చువల్గా ఇది ఎక్కడ జరిగింది? ఓకే, అమృత్సర్లో ఒక ప్లేస్ జలియన్ వాలా. అది ఎవరైనా చెప్తారని నేను ఆన్సర్ అడుగుతున్నాను. ఎక్సలెంట్.
క్వశ్చన్ చేస్తున్నారా?
ప్లేసెస్ ఉన్నాయి.
ఎవరైనా సరే జలియన్ వాలాబాగ్ సంఘటన గురించి అడగాలంటే వెంటనే చెప్పేస్తాను. దాన్ని డైరెక్ట్గా మీ ముఖ్యత నుండి ఇలా చుట్టూ తిరిగి వచ్చినందుకు క్విజ్ మాస్టర్ తెలుగుకు ఒకసారి అభినందనలు.